హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి కేవలం కిలోమీటర్ పరిధిలో 2BHK కలిగి ఉన్న హౌసు సేల్స్కి కేవలం 42 లక్షల్లోనే ఫైనల్ రేట్ అండి. ఇది మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి సేల్స్కి. ఇది 2BHK house అండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడంతా మనం పైన సీలింగ్ కవర్ చేస్తున్నాం చూడండి. 2BHK house అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి 15 అంకణాల వరకు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇది హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇదంతా కూడా హాల్ ఏరియా చూడండి. వుడ్ వర్క్ అయితే చేయలేదండి, సీలింగ్ కంప్లీట్ చేసి ఉన్నారు. Hall area, dining area, kitchen area, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుందండి. ఇది కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి ఇప్పుడు మనము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు. హాలు, డైనింగ్ ఏరియాలో సీలింగ్ చేసేస్తున్నారండి. బెడ్రూమ్స్లో కూడా సీలింగ్ చేసి ఉన్నారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయామండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి 15 అంకణాలు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉందండి. ఇప్పుడైతే మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ పైన సీలింగ్ కూడా చేస్తున్నారండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా. కేవలం 42 లక్షలు మాత్రమే అండి ఈ హౌస్ యొక్క బడ్జెట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882ను సంప్రదించవచ్చు. కార్ పార్కింగ్ అయితే లేదండి. బైక్ పార్కింగ్ చేసుకునే దానికి చాలా విశాలంగా ఉంటుంది. బయట పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ లొకేషన్ వచ్చేసి హౌసింగ్ బోర్డు అండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడు హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా హౌస్ యొక్క ఎలివేషన్ అండి. 2BHK house. Bike parking, 2-3 బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.